రామచంద్రాపురం పట్టణం గాంధీనగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా సూర్యప్రకాష్ మరియు వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి 10 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.
నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.